Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, గ్రామ వార్డ్ సచివాలయ ఉద్యోగులకు షాక్ ఇచ్చిన కూటమి ప్రభుత్వం. అయితే దాని గురించి తెలుసుకుందాం. ఇక అయితే టాపిక్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఉద్యోగులు అంటే తెలియని వారు ఉండరు. ఎందుకంటే ప్రతి గ్రామాల్లో కూడా పదుల సంఖ్యలో సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. ఈ సచివాలయ ఉద్యోగులు వైసీపీ ప్రభుత్వం నియమించింది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు సచివాలయ ఉద్యోగులకు గత ప్రభుత్వం సరిగ్గా ఉపయోగించలేదని ఆరోపించారు. అయితే ఇప్పుడు సచివాలయ సిబ్బంది ప్రణాళికలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పూనుకుంది. సచివాలయ ఉద్యోగాలు సరైన జాబ్ చార్ట్ లేకపోవడం వలన కొంతమంది ఉద్యోగులు ఎక్కువ పని ఒత్తిడి ఉంటుంది. మరి కొంతమందికి సరిగ్గా పని లేదని తెలిపారు. అయితే ఇప్పుడు వాటన్నిటిని సరిచేయడానికి కూటమి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం సచివాలయం సిబ్బందితో కొంతమంది వేరు వేరే శాఖల్లో ఉపయోగించుకోవడానికి సంబంధించిన అధికారులతో చర్చ జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.